Hi hello friends, welcome to our channel. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే చిట్టి పొట్టి సమోసాలు. మన ఇంట్లోనే ఎంతో టేస్టీగా క్రిస్పీగా తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసినట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మైదా పిండి కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కొద్ది కొద్దిగా పిండిని మంచిగా ముద్దలాగా వచ్చేటట్టు మెత్తగా కలుపుకోవాలి. బాగా గట్టిగా కాకుండా మంచిగా మెత్తగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో అలానే మీరు కూడా మిక్స్ చేయండి. ఇందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మంచిగా బాగా మంచిగా మెత్తగా మిక్స్ చేయండి ఫ్రెండ్స్. ఇలా బాల్స్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు మనం చపాతీ చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, రౌండ్గా చేసుకోవాలి చపాతీ. ఈ చపాతీ బాగా సన్నగా చేసుకోవాలి ఫ్రెండ్స్, మందంగా ఉండకూడదు, ఎందుకంటే మనకు అంత టేస్టీగా రాదు సమోసా. సో నేను ఏ విధంగా చేస్తున్నానో మీరు కూడా అదే విధంగా చేయండి. ప్యాన్ హీట్ అయ్యాక చపాతీని ప్యాన్ పైన వేసి ఓన్లీ 30 సెకండ్స్ వన్ సైడు, ఇంకో సైడు 30 సెకండ్స్ మాత్రమే కాలనివ్వాలి. మొత్తం కాలకూడదు చపాతీ. ఓకేనా ఫ్రెండ్స్, అన్ని చపాతీలు అలానే కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ని సన్నగా తురుముకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర ఆకుని కూడా అలాగే సన్నగా తురుముకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక ఆలుగడ్డ బాయిల్ చేసి స్మాష్ చేస్తున్నాను, మీరు కూడా అలానే చేయండి. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్ట్, పసుపు, కారపొడి, కొత్తిమీర పౌడర్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా తీసి పెట్టుకున్న మైదా పిండిలో కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసి, ఆలు మిశ్రమాన్ని ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి ఉడకనివ్వాలి మంచిగా మెత్తగా. చూడండి ఫ్రెండ్స్, ఇలా అవ్వాలి. ఎంత బాగా అయింది చూడండి. ఓకేనా? నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చపాతీని ఒకదానిపైన మరొకటి అలా వేసి ఒక 10 చపాతీలు వేసి ఒకేసారిగా మనం నేను కట్ చేస్తున్న విధంగా ఎడ్జెస్ని తీసేస్తూ స్క్వేర్ షేప్ వచ్చేలాగా మీరు కూడా ఇలాగే కట్ చేసుకోండి ఫ్రెండ్స్. మధ్యలో నుండి 3 స్టెప్స్ వచ్చేలాగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా లేయర్స్ వచ్చాయో. వేస్టేజ్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇందాక మనం కట్ చేసుకున్నది, దాన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న ఆలు దాంట్లోనే ఇది కూడా స్మాష్ చేసి వేసుకోవాలి. ఎంతో టేస్టీగా వస్తుంది ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం మిక్స్ అయ్యేలాగా. Wow, nice. ఇప్పుడు మనం ఒక లేయర్ని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మైదా లిక్విడ్ని ఇలా నేను చూపిస్తున్నట్టు ఎడ్జెస్కి అప్లై చేస్తూ ఇలా నేను ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నానో మీరు కూడా మెల్లిగా సమోసా షేప్ వచ్చేలాగా మెల్లిగా ఫోల్డ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూని ఇందులో ఫిల్ చేసి చూడండి ఫ్రెండ్స్, ఈ ముందు భాగాన్ని క్లోజ్ చేసి మనకు సమోసా షేప్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా చూడండి ఎంత బాగా వచ్చిందో సమోసా షేప్. కొన్నింటిని చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని కొన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి friends. Deep fry golden brown కలర్లో వచ్చేలాగా మంచిగా నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు చిట్టి పొట్టి సమోసా రెడీ. ఇంట్లోనూ ఎంతో క్రిస్పీగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు విత్ ఇన్ 10 మినిట్స్లో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా friends? Thank you for watching. Bye bye.